హాయ్ హలో అందరికీ, Ramjyothi యూట్యూబ్ ఛానల్కి welcome అండి. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ వచ్చేసి తలకాయ మాంసం అండి. మరి ఎలా చేయాలో చూద్దామా? చూసే ముందల ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకంటే లేట్, ఈ వీడియో చూసేద్దాం రండి. మరి చక్కగా మాంసం అండి, చక్కగా క్లీన్ చేసేసుకుందామని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి శుభ్రంగా చక్కగా చాలా 4-5 సార్లు కడిగేసి పక్కన పెట్టుకుందామండి. మరి క్లీన్ చేసేటప్పుడు అందులో చిన్న చిన్న ఎంటుకు ముక్కలు కూడా వస్తాయండి. ఒక్కసారి అవి కూడా చూసుకుని క్లీన్ చేసుకుందామండి. మరి స్టవ్ అంటించి బాండీ పెట్టేసుకుందాము. మరి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. అవి మగ్గినాక చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మాంసం ముక్కలు వేసేసుకుని అటు ఇటు కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఒక్కసారి మూత పెట్టుకుందామండి. ఇందులో వాటర్ వస్తాయండి. ఆ వాటరు పైకి తేలేదాకా ఒక్కసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అటు ఇటు కలుపుకుందామండి. అదిగోండి చూడండి, వాటర్ వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు, అలాగే జీలకర్ర పొడి, అలాగే అల్లం పేస్ట్ వేసేసి మొత్తం చక్కగా కలతిప్పేసేసుకుని ఒక్కసారి మూత పెట్టేసుకుందామండి. చక్కగా ఈ మసాలా ముక్కకు పట్టేసి చక్కగా ఎగిరిపోద్దండి. అదిగోండి వాటర్ అంతా ఎగిరిపోయింది. ఆ వాటర్ ఎగిరిపోయేటప్పటికి ఈ మసాలా వేసాం కదండి, అల్లం పేస్టు, జీలకర్ర పౌడర్ ఇవన్నీ ముక్కకు చక్కగా పట్టేస్తుందండి. మరి వాటర్ అంతా ఎగిరిపోయినాయి. ఇప్పుడు సరిపడా కారం వేసుకుందామండి. కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి ఈ తలకాయ మాంసం. చక్కగా సరిపడా కారం వేసుకుని అలాగే మరి జీడిపప్పు గసగసాలు రెండు కలిపి ఆడుకున్నానండి. ఆ పౌడర్ స్పూన్ వేసాను. మరి అటు ఇటు చక్కగా కలతిప్పేసేద్దామండి. తిప్పినాక ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. వాటర్ మీ ఇష్టం అండి. మరి ఒక్కొక్కళ్ళు అయితే పలసగా ఉంటే ఇష్టం, ఒక్కొక్కరికైతే చిక్కగా ఉంటే ఇష్టం. మరి పలసగా ఉంటే చక్కగా కొంచెం ఉడికినాక ఆ వాటర్ తాగితే అబ్బబ్బా చాలా బాగుంటుందండి. మరి జలుబున్నా కూడా ఉట్టినే ఎగిరిపోద్దండి జలుబు.
అలాగే వాటర్ వేసినాక మరి విజిల్ పెట్టేసుకుందామండి. మరి 6-7 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ ఆన్లో ఉంచుకుందాము. మరి విజిల్స్ అయితే వచ్చేసినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. మరి ప్రెషర్ పోయినాక మూత తీసినాక ఒక్కసారి అటు ఇటు కలుపుకుందామండి. ఏమండో మెదడేయలేదేంటా అని చూస్తున్నారా? ఇప్పుడు వేద్దామండి, ముందైతే చితికిపోద్ది, అందుకని ఇప్పుడు వేసుకుందాము. ఇప్పుడైతే చక్కగా ఉడికిద్దండి. అదిగో చూడండి, ఇప్పుడు వేసుకుని కొంచెం అలా ఇలా కలుపుకుందాము. ఒకసారి మూత పెట్టుకుందామండి అటు ఇటు కలిపినాక. ఇప్పుడు కానీ ఆ రసం తాగితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తాగి చూడండి. అదిగో చూడండి, ఒక 10 నిమిషాలు ఉంచినాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామండి. చక్కగా ఉడికిపోయిందండి. ఉప్పు కారం చక్కగా పట్టేసింది మొక్కకి, అన్నీ చక్కగా సరిపోయినాయి. మరి అలాగే గరం మసాలా కూడా వేసుకుందామండి. మీ ఇష్టం అండి, మీ ఇంట్లో ఏ మసాలా ఉంటే ఆ మసాలా వేసుకోండి. మరి నేనైతే ఎలా ఆడుకుంటానో మసాలా మన ఛానల్లో పెట్టాను చూడండి. ఏమేమి వేసుకోవాలో కొలతలతో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇంతేనండి కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా తలకాయ మాంసం వండని వాళ్ళు, చేతకాని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తే ఊరికే వండేస్తారండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఫుల్ వీడియోలో కాదండి, షార్ట్ వీడియోలు కూడా తీస్తున్నాను. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. Thank you.